76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా పద్మ అవార్డు ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం. పద్మ విభూషణ్ 7, 19 పద్మభూషణ్, 113 మందికి పద్మశ్రీ ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం. మొత్తం 139 పద్మ అవార్డులు ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం. నందమూరి బాలకృష్ణకు వరించిన పద్మభూషణ్. వైద్య రంగంలో ప్రఖ్యాత గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దువ్వూరు నాగేశ్వరరెడ్డికి ప్రతిష్టాత్మక పద్మ విభూషణ్ ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం. అలాగే నాగఫణి శర్మకు మరియు మాదిగ హక్కుల పరిరక్షణ సమితి నాయకుడు, మోడీకి మిత్రుడు మందకృష్ణకు పద్మశ్రీ అవార్డు ప్రకటించిన భారత ప్రభుత్వం. ఇక మిగిలి ఉండేది భారత అత్యుత్తమ పురస్కారం భారతరత్న. భారతరత్న నందమూరి తారక రామారావు గారికి వరిస్తుందని భారత ప్రజలు ఆశిస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టండి, బెల్ ఐకాన్ నొక్కండి, పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి.